మామిడికాయతో ఎన్నో రకాల వంటలు చేస్తూ ఉంటాము. ఎన్ని రకాలుగా చేసినా మామిడికాయ అనేది అసలు బోర్ కొట్టదు కదండి. అది మామిడి పండైనా మామిడికాయ అయినా ఏదైనా కానీ ఇక దాని టేస్ట్ ఇక దేనికి రాదండి. మరి దాంతో మనం రకరకాల ఐటమ్స్ని తయారు చేస్తూ ఉంటాము. మరి ఈ రోజు వీడియోలో mango chicken అంటే మనకి ఇష్టమైన నాన్ వెజ్ కర్రీని కూడా మ్యాంగోస్తో ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా బాగుంటుందండి, సూపర్ టేస్టీగా చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని అందులోకి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇందులోకి 1 స్పూన్ సోంపుని అలాగే 1 ఇంచు దాల్చిన చెక్కని లవంగాలను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకుని అలాగే రుచికి సరిపడా సాల్ట్ని, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలని, పసుపుని, కారాన్ని, ధనియా పౌడర్ని అన్నిటినీ వేసుకొని మరోసారి మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకోండి. ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అంతా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది బాగా పైకి తేరిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం chicken యాడ్ చేసుకోవాలి. ఇలా chicken యాడ్ చేసుకున్న తర్వాత మరోసారి బాగా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆ తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత ఇలా వాటర్ అంతా కూడా ఊరిపోతుందండి. అప్పుడు మరోసారి బాగా ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న గ్లాసు వాటర్ తీసుకొని వేసుకోండి. వేసుకొని మరోసారి కలుపుకొని మళ్ళీ దీనిపైన మూత పెట్టుకొని మరొక 10 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ అంతా కూడా పైకి తేరిపోతుందండి. అప్పుడు దీన్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు, కారం, మసాలా అన్నీ సరిపోయే చెక్ చేసుకొని ఆ తర్వాత ఇందులోకి మనం పచ్చి మామిడికాయలని సన్నగా కట్ చేసుకొని 1 కప్పు వరకు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ chicken హాఫ్ కేజీ చేస్తున్నానండి. అందులోకి 1 కప్పు మామిడికాయలని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని ఆ తర్వాత మూత పెట్టుకొని ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 15 మినిట్స్ అంటే 15 నిమిషాల వరకు మనం మొత్తం ఆ మామిడికాయలు మనం ముక్కలేసాం కదండి, అవంతా కూడా మగ్గేంత వరకు ఉడికించుకోండి. అంతేనండి. చూసారు కదా, ఒకసారి మనం chicken ముక్కను చూసుకుందాము. చూసారంటే మొత్తం కూడా ఉడికిపోయి ఉంటుందండి. మనం ముందుగానే మామిడికాయ వేసే ముందే మనం ఒక 70% వరకు ఉడికించుకోవాలి. మామిడికాయ వేసిన తర్వాత మనకు 30% ఉడికిపోతుంది. అలా ఉడికించుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో ఎమ్మి ఎమ్మి టేస్ట్ మనకి chicken mango chicken అంటే మామిడికాయ chicken రెడీ అయిపోతుంది. చివరిగా దీనిపైన గరం మసాలాని, పెప్పర్ పౌడర్ని వేసుకొని చివరిగా కొత్తిమీర వేసుకొని దించుకుంటే సూపర్ సూపర్గా ఉండి ఎంతో టేస్టీగా ఉండి మామిడికాయ chicken రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, వాళ్ళు ఫిదా అవ్వకపోతే నన్ను అడగండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్తో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.